హలో నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా మీరు? మీరంతా బాగుండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. సీజనల్గా దొరికే ఉల్లికాడలతోటి కొంచెం పులుసు అనొచ్చు, చట్నీ అని కొంతమంది అంటారు. అది చేసే విధానం చెప్తాను. దానికి కావాల్సిన వస్తువులు ఇదిగోండి. ఫస్ట్ ఉల్లికాడలు, ఈ సీజన్లోనే వస్తాయి కదా ఈ చిక్కుడు పిక్కలు. కొంచెం బాయిల్ చేశాను. టమాటాలు కూడా బాయిల్ చేశాను. ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి జస్ట్ షో కోసం పెట్టాను. అవి ఉల్లిపాయలకి, ఆ ఉల్లికాడలకి పైన ఉంటాయి కదా పువ్వులు అవి. చింతపండు కొంచెం నిమ్మకాయ సైజు, తగినంత పసుపు, కారం, ఉప్పు, పోపు దినుసులు. పోపు దినుసులు ఏంటంటే ఎండుమిర్చి, జీలకర్ర, మినపప్పు, ఆవాలు. కొంచెం టేస్ట్ కోసం నూనెలో వేపిని తీస్తాను వడియాలు. ఇది చేసే విధానం కూడా మీకు చెప్తాను. ఇప్పుడు ఈ టమాటాలని బాయిల్ చేసాం కదండి, పై తొక్క తీసి టమాటాలని మిక్సీ పట్టించుకోవాలి. మిక్సీ పట్టుకొని కుక్కర్ గిన్నెలో టమాటాలు, ఉల్లిపాయలు, గింజలు, అల్లం వెల్లుల్లి, కొత్తిమీర తప్పించి మిగతావన్నీ వేసేస్తాం. ఈ ఉల్లికాడలు కూడా తగినంత ఉప్పు, కారం, పసుపు వేసి ఒక గ్లాసుడు వాటర్ పోసి దాన్ని బాయిల్ చేస్తాం. బాయిల్ అయిన తర్వాత దానికి చింతపండు పుల్ల యాడ్ చేస్తాం. ఈలోగా మూకుడు పెట్టుకొని పోపు వేసుకునేటప్పుడు నూనె వేసుకొని ఈ వడియాలు వేపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అందులో పోపు వేసేసి ఈ ఉల్లికాడలు అంతా ఉడికింది ఉంది కదా చింతపండు పుల్ల వేసాక, అది అందులో గుమ్మరించి కొద్దిసేపు మరిగిన తర్వాత లాస్ట్లో ఈ వేపిన వడియాలు వేసుకొని ఒక్క నిమిషం ఉడకని బాయిల్ అయ్యాక కొత్తిమీర వేసుకొని లాస్ట్న ఆపేస్తాం. ఇది ప్రాసెస్ చేస్తుండగా కూడా మీకు చూపిస్తాను. బాయిల్ చేసిన టమాటా, ఉల్లికాడలు, సీజన్లో దొరికే ఫుడ్ ఏదైనా సరే మనం అన్నీ తయారు చేసుకొని తింటే చాలా హెల్త్కి మంచిదండి. ఇప్పుడు ఇందులోకి అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు, పచ్చిమిర్చి, కోసి ఉంచుకున్న ఉల్లిపాయలు, బాయిల్ చేసిన పిక్కలు, దీనికి తగినంత ఉప్పు, తగినంత కారం, కొంచెం కరివేపాకు, పసుపు. ఇప్పుడు దీంట్లో ఒక గ్లాస్ వాటర్ పోసి మనం ఒక 3 విజిల్లు వచ్చే వరకు పెడదాం. హలో ఫ్రెండ్స్, స్టవ్ వెలిగించి పోపు పెట్టడం చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి, బాణీలో నూనె పోసాను. ఈ నూనె వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకుందాం. కొంచెం కరివేపాకు, ఇప్పుడు దీంట్లో మనం ఉడకబెట్టి ఉంచుకున్నాం కదా, అది దీంట్లో సరిపడినంత చింతపండు పుల్ల, ఇప్పుడు దీన్ని మూత పెట్టి కాసేపు మరిగించుదాం. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా తయారైపోయింది మన గుమగుమలాడే పిక్కల బీన్స్ పిక్కలు ఉల్లికాడల పులుసు. వడియాలు కూడా వేసాను, కొత్తిమీర వేసాను, చూసారు కదా. ఇది రోటీలో తినొచ్చు, రైస్లో తినొచ్చు, చాలా టేస్ట్ బాగుంటుంది. మధ్య మధ్యలో పిక్కల టేస్ట్ చాలా రుచిగా ఉంటుంది. మీరంతా కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.